మజిల్ స్ట్రెంగ్త్ బాగున్నప్పుడు మనకి బీపీలు, షుగర్లు, బేబీలకి ప్రాబ్లము, డెలివరీ టైంలో ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ఈజీగా స్మూత్గా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ మల్టీవిటమిన్స్ కూడా చాలా మంచిది. త్రూఅవుట్ the pregnancy daily తీసుకోవడం వల్ల ఈజీగా స్మూత్గా అవుతుంది, ఎలాంటి కాంప్లికేషన్స్లో ల్యాండ్ కాకుండా ఉంటాం. సో పెద్దవాళ్ళు మీరు కొంచెం అర్థం చేసుకోండి. అది కిడ్నీల మామూలుగా కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది, అన్ని గోళీలు వాడొద్దు అనేది కాదు. అన్ని గోళీలు కిడ్నీల మీద ఎఫెక్ట్ చేయవు. కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ చెప్తాం, ఈ గోళీ వాడితే మన అలోపతిలో ఏంటంటే ప్రతి టాబ్లెట్ గురించి స్టడీ ఉంటుంది. ఈ టాబ్లెట్ నీకు బాడీలో ఏమేమి చేస్తుంది, ఎలా ఎక్స్క్రీట్ అవుతుంది, బాడీలో నుండి ఎలా బయటికి వెళ్తుంది అనేది ప్రతి స్టడీ తర్వాతనే మనకి అలోపతి మెడిసిన్ అనేది ఉంటది. సో ఈ టాబ్లెట్ వాడుకుంటే నీకు బాడీ మీద ఈ ఎఫెక్ట్ ఉంటదని హండ్రెడ్ పర్సెంట్ దాని మీద రాసి ఉంటది, దాని గురించి స్టడీస్ ఉంటాయి. అదే మన ఆయుర్వేద హోమియోలో మనకి అంత స్టడీస్ లేవు, అలోపతిలో స్టడీస్ ఉన్నాయి.